హలో, ఆగండి ఆగండి, ఫస్ట్ వీడియో కంటిన్యూ అయ్యే ముందు ఈ gettogetherలో ఉన్న వాళ్ళందరూ కామెంట్ చేయండి. ఆ రోజు మనం ఎంత ఎంజాయ్ చేసామో మన సబ్స్క్రైబర్స్కి తెలియాలి కదా. ప్రతి సంవత్సరం సంక్రాంతి వస్తుంది పోతుంది, కానీ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరుపుకున్న సంక్రాంతి నాకు చాలా స్పెషల్. ఎందుకు అంత స్పెషల్ అని మీరు అడిగితే నేను ఒక్కటే చెప్తాను, నా schooldays అన్నీ ఒక్కసారిగా నాకు గుర్తొచ్చాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, వీళ్ళందరూ నా క్లాస్మేట్స్ అనమాట. మాది two thousand eight to two thousand ninth batch. ఇందులో నేను ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కలిసి చదువుకున్న వాళ్ళు ఉన్నారు, సిక్స్త్ టు టెన్త్ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఎయిత్లో జాయిన్ అయ్యి టెన్త్ వరకు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. సో మేమందరము gettogether plan చేసుకొని పండగ ముందు రోజైతే కలుసుకున్నాము. నాకైతే చాలా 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 హ్యాపీ అనిపించింది. నాకే కాదు, ఆ రోజు వచ్చిన వాళ్ళందరూ అంతే సంతోషంగా ఎంజాయ్ చేసి అంతే సంతోషంగా వెళ్ళాము. నిజంగా మేమైతే ఫస్ట్ గ్రూప్ క్రియేట్ చేసినప్పుడు ఇంత సక్సెస్ అవుతుంది, మేము gettogether plan చేస్తున్నాము, ఇంత సక్సెస్ అవుతుంది అని అనుకోలేదు. ఇక్కడైతే మీరు చూస్తున్నది చాలా తక్కువ మెంబర్సు. మా బ్యాచ్ అయితే వన్ ఫిఫ్టీ మెంబర్స్ వరకు ఉంటారు. ఇందులో ఒక సిక్స్టీ మెంబర్స్ వరకు అటెండ్ అయ్యారు. ఇది మేము ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం కండక్ట్ చేసుకున్నాము. సో ఒక సిక్స్టీ మెంబర్స్ వరకు అటెండ్ అయ్యారు. మంచి సక్సెస్ అయ్యింది ఈ gettogether అనేది. చాలా ఎక్కువ ఎంజాయ్ చేసాము. ఆ టెన్త్ క్లాస్ వరకు ఉన్న మా memories అన్నీ ఒక్కసారిగా గుర్తొచ్చాయి. అలాగే ఆ రోజు కలుసుకున్నది కూడా మేము లైఫ్ అంతా గుర్తుపెట్టుకుంటాము, అంత బాగా ఎంజాయ్ చేసాము. ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత అందరినీ ఫస్ట్ టైం చూస్తున్నాము. ఇందులో కొంతమందితో అయితే కాంటాక్ట్లో ఉంటాం, కానీ అందరూ కాంటాక్ట్లో ఉండరు కదా. ఇప్పటి నుంచి అయితే ఉంటాము, ఎందుకంటే మేము గ్రూప్ క్రియేట్ చేసుకొని గ్రూప్లో అందరూ యాడ్ అయ్యారు. సో చాలా చాలా హ్యాపీ అనిపించింది. సో నా లైఫ్లో స్పెషల్ సంక్రాంతి ఏది అంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మాత్రమే. మేము చదువుకునేటప్పుడు అల్లంత దూరంలో సార్ ఉన్నారు అని తెలిస్తే అక్కడ ఉన్నారా లేదా అనేది మేము చూసే వరకు కూడా కాదు, అక్కడ సార్ ఉన్నారు అని తెలిస్తే చాలు ఇక్కడ మాకు కాళ్ళు చేతులు వణికిపోయేవి. అలాగే టీచర్స్కి చాలా రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళమి. అప్పుడు teachers కూడా పెద్దలతో మేము ఎలా ఉండాలి, పెద్దల్ని ఎలా గౌరవించాలి, తోటి విద్యార్థులతో ఎంత స్నేహంగా ఉండాలి, చిన్నపిల్లల్ని ఎంత ప్రేమించాలి, ఎంత శ్రద్ధగా చూసుకోవాలి, ఇంట్లో తల్లిదండ్రుల్ని ఎంత గౌరవించాలి, వాళ్ళు మన కోసం ఎంత కష్టపడుతున్నారు, ఇలాంటి మంచి మంచి విషయాలు ఎన్నో చదువుతో పాటు మాకు నేర్పించేవాళ్ళు. ఇప్పుడు జనరేషన్ పిల్లలకైతే ఇవన్నీ ఏమీ తెలియదు. టీచర్ అక్కడ ఎదురుగా ఉన్నా సరే చైర్లో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఉంటున్నారు. అది ఇప్పుడు ఉన్న ఉపాధ్యాయులది తప్పు కాదు, ఇప్పుడు ఉన్న జనరేషన్ పిల్లలది. ఇంట్లో పేరెంట్స్ మాకు చెప్పకపోయినా స్కూల్లో teachers చెప్పిన దాన్ని బట్టి మేము నడుచుకునే వాళ్ళమి. కానీ ఇప్పుడు పేరెంట్స్ students కే సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళ పిల్లల్ని కొట్టకూడదు, తిట్టకూడదు, ఏమీ అనకూడదు, ఓన్లీ మా పిల్లలకి చదువు రావాలి అంతే, చదువుతో పాటు ఇలాంటి విషయాలు ఏమీ అవసరం లేదు, మాకు ర్యాంక్స్ వస్తే చాలు, జాబ్స్ వస్తే చాలు, ఇన్ని లక్షల ప్యాకేజ్తో వాళ్ళకి మంచిగా సెటిల్ అయితే చాలు అన్నట్టు ఆలోచిస్తున్నారు. ఇక్కడ పేరెంట్స్ది students ది తప్పు ఉంది. అలాగే చాలామంది teachers కూడా అలానే ఉన్నారు. ఎంతసేపు ర్యాంకుల కోసమే పరుగుపెడుతున్నారు తప్ప ఇలాంటి విషయాలు ఏమీ ఇప్పుడు జనరేషన్ పిల్లలకైతే తెలియట్లేదు. అది నా ఒపీనియన్, మీరేమంటారో కామెంట్ చేయండి. మనల్ని ఈ సృష్టికి పరిచయం చేసింది మన తల్లిదండ్రులైతే మంచి విద్యార్థులుగా తీర్చిదిద్ది మంచి క్రమశిక్షణతో మంచి విషయాలను నేర్పిస్తూ మంచి మనుషులుగా ఈ సమాజానికి పరిచయం చేసింది మన ఉపాధ్యాయులు. ఒక ఇల్లు కట్టేటప్పుడు పునాది ఎంత బలంగా ఉండాలి అనుకుంటామో, ఒక విద్యార్థి తన జీవితంలో విజయం సాధించాలి అంటే ఈ schooldays అనేది కూడా పునాదిలాగే బలంగా ఉండాలి. అందుకే ఈ స్కూల్ డేస్ని, ఈ schooldays ఫ్రెండ్స్ని, teachers ని జీవితంలో ఎవ్వరూ మర్చిపోలేరు. అలాంటి విద్యార్థి అంటూ ఎవరు ఉండరు కదా. సో మేము కూడా మా teachers ని అయితే గుర్తు చేసుకున్నాము. Next time get together plan చేసేటప్పుడు మా teachers ని కూడా ఇన్వైట్ చేయాలి అనుకున్నాము. ఇది ఫస్ట్ టైం కాబట్టి మేము మాత్రమే వచ్చి ఎంజాయ్ చేసి పాత జ్ఞాపకాలన్నిటినీ గుర్తు చేసుకొని మళ్ళీ కొత్త జ్ఞాపకాలన్నిటినీ మూటగట్టుకొని అయితే ఇంటికి వచ్చాము. అలాగే మాతో చదివిన కొంతమంది మా స్నేహితులైతే ఇప్పుడు మనతో పాటు లేరు. సో అలాంటి వాళ్ళని కూడా గుర్తు చేసుకొని ఒక ఐదు నిమిషాలు మౌనం పాటించాము. మా gettogether అయితే ఇలా ఆటలు పాటలు డ్యాన్సులతో ఎంజాయ్ చేసి కంప్లీట్ చేసాము. నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచిగా ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నాము. మీకు ఇలాంటి జ్ఞాపకాలు ఏమైనా ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. హలో, ఆగండి ఆగండి, ఈ gettogetherలో ఉన్న వాళ్ళందరూ కామెంట్ చేయండి. ఆ రోజు ఎంత బాగా ఎంజాయ్ చేశామో మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలియాలి కదా. నేను చెప్తే కాదు, మీరు కూడా చెప్పాలి.